AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియమైన స్నేహితులారా, సోషల్ మీడియా నుండి ఈ ముఖ్యమైన వీడియో క్లిప్ తొలగించబడే ముందు ఒక ముస్లింగా మీరు దీన్ని చూడటం చాలా అవసరం. ఒక ఫ్రెంచ్ వ్యక్తి ఖురాన్ను కాల్చడానికి ప్రయత్నించినప్పుడు అల్లాహ్ యొక్క తక్షణ శిక్షను ఎదుర్కొన్న సంఘటనను ఈరోజు మీరు చూడవచ్చు. ఈ సంఘటన మీ విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. అల్లాహ్ యొక్క పవిత్ర వాక్యాలకు అగౌరవాన్ని మనం సహించలేము. ప్రియమైన స్నేహితులారా, ఖుర్ఆన్ అనేది అల్లాహ్ యొక్క శాశ్వతమైన పవిత్రమైన సందేశం. 1400 సంవత్సరాల క్రితం 23 సంవత్సరాలలో సృష్టిలో ఉత్తమమైన ప్రవక్తకు ఇది దశలవారీగా అవతరించబడింది. ఖురాన్ అవసరమైన సమయాల్లో ఖచ్చితంగా అవతరించబడింది. ఒక్క పదం, అక్షరం లేదా బిందువు కూడా మారకుండా ఇది మన వద్దకు చేరింది. ఈ గ్రంథం యొక్క పదాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. గొప్ప పండితులు మరియు చింతకులు దీని శక్తి ముందు తలవంచారు. అత్యంత కఠినమైన హృదయాలు కూడా దీని ఆకర్షణీయమైన వాక్యాల ముందు మృదువుగా మారాయి. అల్లాహ్ మొదట మనుష్యులను మరియు జిన్లను ఖుర్ఆన్కు సమానమైన ఏదైనా సృష్టించమని సవాలు చేశాడు. సూరత్ ఇస్రాలో చెప్పబడింది, మనుష్యులు మరియు జిన్లు కలిసి ఖురాన్కు సమానమైన ఏదైనా సృష్టించడానికి ప్రయత్నించినా వారు విఫలమవుతారు. వారు విఫలమైనప్పుడు ప్రవక్త స్వయంగా ఖురాన్ను రచించారని ఆరోపించారు. ఆ తర్వాత అల్లాహ్ రెండవ సవాలు ఇచ్చాడు. ఖుర్ఆన్కు సమానమైన 10 అధ్యాయాలను సృష్టించమని అల్లాహ్ తప్ప ఎవరి సహాయం తీసుకోవచ్చని చెప్పాడు. వారు మళ్లీ విఫలమయ్యారు. ఆ తరువాత మూడవ సవాలు, ఖురాన్లోని ఒక అధ్యాయాన్ని మాత్రమే సృష్టించమని ఎవరి సహాయం తీసుకోవచ్చని సూరత్ బఖరా. ఈ సవాలు సూరత్ యూనస్లో కూడా ఉంది. ఎవరూ విజయం సాధించలేదు. చివరగా నాల్గవ సవాలు, ప్రవక్త ఖురాన్ను కల్పన చేశారని నమ్మేవారు ఒక్క వాక్యాన్ని మాత్రమే సృష్టించడానికి ప్రయత్నించాలని సూరత్ తూర్, సూరత్ బఖరా అల్లాహ్ ప్రకటించాడు. వారు ఎన్నటికీ విజయం సాధించలేరు. ప్రియమైన స్నేహితులారా, 1400 సంవత్సరాల తర్వాత కూడా ఖురాన్ యొక్క అందం, లోతు మరియు శక్తిని ఎవరూ తాకలేకపోయారు. ఒక్క వాక్యం కూడా. ఈ దైవిక సందేశం అవిశ్వాసులను సత్యం వైపు నడిపించాల్సింది. వారు విశ్వాసాన్ని స్వీకరించి ఖురాన్ యొక్క బోధనలను అనుసరించాల్సింది. కాని దురదృష్టవశాత్తు వారు అగౌరవం యొక్క మార్గాన్ని ఎంచుకున్నారు. 2019 నవంబర్ 21న నార్వేలోని క్రిస్టియాన్ శాండ్లో ఇస్లాం వ్యతిరేక సంస్థ నాయకుడు లార్స్ థోర్సన్ ఖురాన్ను కాల్చడానికి ప్రయత్నించాడు.
ఆ క్షణంలో 23 ఏళ్ల సిరియన్ ముస్లిం యువకుడు ఒమర్ ఇలిజ్ అడ్డంకులను మరియు పోలీసు లైన్లను దాటి ధైర్యంగా లార్స్పై దాడి చేశాడు. అతను లార్స్ను గాలిలో ఎత్తితోశాడు. ఒమర్ యొక్క ధైర్యాన్ని చూసి ఇతర ముస్లిం యువకులు కూడా జోక్యం చేసుకున్నారు. పోలీసులు ఒమర్ను మరియు ఇతర ముస్లింలను అరెస్టు చేశారు. అదే సమయంలో లార్స్ను సురక్షితంగా తరలించారు. చరిత్ర అంతా ఖురాన్కు అగౌరవం చూపినవారు శిక్షను ఎదుర్కొన్న సంఘటనలతో నిండి ఉంది. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు చెప్పిన ఒక క్రిస్టియన్ ఇస్లాంను స్వీకరించి సూరత్ బఖరా మరియు సూరత్ ఆలు ఇమ్రాన్ను కంఠస్థం చేశాడు. అతను ప్రవక్త యొక్క వహీలను వ్రాశాడు. కాని తరువాత అతను ఇస్లాంను వదిలేసి ప్రవక్తకు తాను వ్రాసినవి తప్ప మరేమీ తెలియదని చెప్పాడు. అతను చనిపోయినప్పుడు అతని శరీరాన్ని భూమి తిరస్కరించింది. అతని జనం అతన్ని సమాధి చేయడానికి ప్రయత్నించినా భూమి అతని శరీరాన్ని మళ్లీ బయటకు తోసివేసింది. 2022 డిసెంబర్ 25 న ఒక ఫ్రెంచ్ క్రిస్టియన్ వీధిలో ఖురాన్ను కాల్చడానికి ప్రయత్నించాడు. మంటలు రాజేసేందుకు వంగినప్పుడు అతని పొడవాటి జుట్టు మంటల్లో చిక్కుకుంది. అల్లాహ్ యొక్క న్యాయం తక్షణమే పనిచేసింది. ఖురాన్ను కాల్చడానికి ప్రయత్నించిన వాని శరీరం మంటల్లో చిక్కుకుంది. ప్రేక్షకులు అల్లాహ్ యొక్క ప్రతిస్పందనను చూసి ఆశ్చర్యపోయారు. మరొక సంఘటన 2023 ఏప్రిల్ 20న టర్కీ తీరంలో ఒక ఓడలో జరిగింది. 3000 కంటే ఎక్కువ మంది అక్కడ ఉన్నారు. సంగీతం మరియు నృత్యం జరుగుతున్న సమయంలో ఒక టర్కిష్ జనరల్ ఖుర్ఆన్ను చదివి దాని పేజీలను చించి నర్తకుల కాళ్ల కింద విసిరాడు. అతను అల్లాహ్ను సవాలు చేశాడు, ఇప్పుడు ఖురాన్ను ఎవరు కాపాడతారు? ఒక్కసారి గావడ అలలతో తాకబడి మంటల్లో చిక్కుకుంది. ఆ ప్రాంతంలో తీవ్రమైన భూకంపం అనుభవమైంది. ఆ సంఘటనలో పాల్గొన్న వారి శరీరాలు ఎన్నటికీ కనుగొనబడలేదు. ప్రియమైన స్నేహితులారా, శాంతిని ప్రచారం చేసేవారు పవిత్రమైన విషయాలకు గౌరవం లేకుండా వ్యవహరిస్తారు. ఇస్లాంను విమర్శించేటప్పుడు వారు తమ స్వంత లోపాలను పట్టించుకోరు. ఇస్లాంను రక్షించడానికి మరియు అల్లాహ్ యొక్క కాంతితో మనలను నడిపించడానికి మనం ప్రార్థిస్తాము. ఈ వీడియోను చూసే ప్రతి ఒక్కరికి అల్లాహ్ సంతోషం, శాంతి మరియు ఆశీర్వాదాలను ప్రసాదించాలి. మీ విశ్వాసం బలపడాలి, ఇస్లాంకు మీ నిబద్ధత కొనసాగాలి మరియు దాని బోధనలను గర్వంగా రక్షించాలి. మీ ప్రతి మంచి పనికి అల్లాహ్ ప్రతిఫలం ఇవ్వాలి. పేదలు మరియు ఆసరా లేనివారు మీ ప్రార్థనలలో ఉండాలి. తదుపరి వీడియోలో ఇన్షా అల్లా మళ్లీ కలుద్దాం. అల్లా మీ మార్గదర్శకుడిగా మరియు రక్షకుడిగా ఉండాలి. ఆమీన్. మిమ్మల్ని మరియు మీ చుట్టూ ఉన్నవారిని కాపాడుకోండి. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.